ఈ పండగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ దీనిని అధికారికంగా జరుపుకోవటం జరిగింది. తెలంగాణ prajapalana దినోత్సవం అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. అంతకుముందు భారతదేశం మొత్తానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం వస్తే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది తర్వాత స్వతంత్రం వచ్చిందంటే prajapalana మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజాపాలనని చేపట్టడం జరిగింది. అందువలనే ఈ రోజుకి తెలంగాణ prajapalana అనేటటువంటి నామకరణం చేయటం జరిగింది. ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను పార్లమెంటు సభ్యుడిగా, మా ఎమ్మెల్యే, మా చైర్మన్ ముఖ్య అతిథి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ఇక్కడ ఈరోజు కార్యక్రమం పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ పండగ మనం ఏ రకంగా అయితే ఆగస్టు పదిహేనో తారీఖున భారతదేశ స్వతంత్రాన్ని గుర్తిస్తూ ప్రజాపాలనని వచ్చిన దినంగా పండగ చేసుకుంటామో, ఈ రోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ మా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.